Hi friends, welcome to our channel. ఇక మీనా అయితే ఏంటోనండి, మీరు మౌనంగా ఉన్న ప్రాబ్లమే, నోరు విప్పి మాట్లాడినా ప్రాబ్లమే. మీరేమో అందరూ బాగున్నారని అడిగితే సైగలు చేయటంతో మీకంతా బాగా పొగరని చెప్పేసి ఆ ఆడవాళ్ళు మీ గురించే మాట్లాడుకుంటున్నారు. నాకు భలే నవ్వొస్తుందండి మిమ్మల్ని చూస్తుంటే అని చెప్పి ఇక బాలుకి కితకితలు పెడుతూ ఉంటుంది మీనా. అయినప్పటికీ కూడా బాలు సహనంగా ఓర్పుతోటి నవ్వుతాడు తప్ప పెదవిప్పి ఎక్కువగా మాట్లాడకపోవటంతో మీరు పాస్ అయిపోయారండి, ఇలానే ఈవినింగ్ దాకా ఉన్నారనుకోండి ఫంక్షన్లో మన మూలాన ఎటువంటి గొడవ లేదు అని హ్యాపీగా ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పేసి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదిలా ఉండగా విద్య ఏమో, ఏమే రోహిణి, బాలు ఏంటే నోటి మీద వేలు వేసుకొని స్కూల్ పిల్లాళ్లాగా అంత మౌనంగా ఉన్నాడు అని చెప్పేసి అనగానే, ఏం చేస్తానే, మీనా బాలు దగ్గర ప్రామిస్ తీసుకున్నట్టుంది, ఈరోజు మనం అనుకున్నది జరుగుతుందా జరగదా అని చెప్పేసి అనగానే, చూడు రోహిణి, నువ్వేమీ భయపడాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఫంక్షన్ హాల్కి బయలుదేరిపోమని చెప్పాను. అతను వచ్చాడే అనుకో మన బాలుకి ఫుల్గా డ్రింక్ చేపించేస్తాడు. ఆ తర్వాత ఇక పార్టీలో ఒక పెద్ద గొడవ అవుతుంది. అప్పుడు మీ అత్తయ్య మీ నాన్న రాలేదన్న విషయాన్ని పక్కన పెట్టి బాలుని ఒక్క నెల రోజుల పాటు ఇంట్లో తిట్టిన తిట్టు తిట్టకుండా ఉంటుంది అని అనగానే, ఆ పుని ఆ పని చేసి పుణ్యం కట్టుకోవే విద్య, మా నాన్న గురించి నాకు చాలా టెన్షన్గా ఉంది అని చెప్పేసి అనగానే, అదంతా నేను చూసుకుంటాను కానీ ముందు లోపలికి వెళ్ళి రెడీ అవుదు పదా అని చెప్పేసి వాళ్ళ అత్తయ్య ఇచ్చిన శారీ అవన్నీ కూడా పట్టుకొని రోహిణిని అయితే లోపలికి తీసుకుని వెళ్తారు. ఆ తర్వాత ఇక్కడ మన శృతిని అయితే రెడీ చేస్తూ ఉంటారు కదా, మీరు ఎంతమంది నాకు ఇంత రకాలుగా శారీ డ్రైప్ చేస్తున్నప్పటికీ కూడా నాకెందుకనో మీనానే కరెక్ట్ అనిపిస్తుంది, ఒకసారి మీనాని పిలవండి ప్లీజ్ అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసి మీనానైతే పిలుస్తారు. ఇక మన శృతి వాళ్ళమ్మ ఒక్కసారిగా శోభ అయితే, నా బేబీకి కూడా మిడిల్ క్లాస్కి వెళ్ళి వాళ్ళ అలవాట్లు వాళ్ళ రుచులే బాగా ఇష్టంగా ఉన్నట్టున్నాయి, అసలు ఆ మీనా లేకుండా ఒక్క గంట కూడా మాట్లాడలేకపోతుంది, నోరు తెరిస్తే మీనా, మాట్లాడితే మీనా, ఇక ఏ పని చేసినా మీనా మీనా అంట. వెళ్ళే లోపల ఇదంతా పోతుందిలే బేబీ, అమ్మా అమ్మా అంటూ నా వెనకతలే తిరుగుతూ మన ఇంట్లోనే హ్యాపీగా ఉంటావు నువ్వు అని చెప్పి శోభ అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మీనా వచ్చి, ఓహో ఈ ప్లేట్ సరిగ్గా రావటం లేదా, ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసి తానే నీట్గా శృతికి అయితే శారీని కడుతూ ఉంటుంది. మరోపక్క ఇక రోహిణి వాళ్ళ మనిషిని అయితే ఒక అతన్ని పెట్టిస్తారు కదా ఫంక్షన్లో బాలుని బాగా డ్రింక్ చేపించాలని, అతనైతే క్యాబ్ని బుక్ చేసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఎంతసేపటికి క్యాబ్ రాకపోవటంతో ఇక రాజేష్ని కార్ని అయితే ఆపుతాడు. చూడండి, నన్ను ఎస్ ఫంక్షన్ హాల్ దగ్గరికి తీసుకుని వెళ్ళాలి అని అనగానే, నేను ఇప్పుడే ఆ ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి వస్తున్నాను, మళ్ళీ అక్కడికే పడిందనమాట, సరే అయితే రండి ఎక్కండి అని చెప్పేసి ఇక అందులో అయితే కూర్చోపెడతారు. సార్ అది చాలా పెద్దవాళ్ళ ఫంక్షన్ హాలే కదా, ఏంటి మీకు వాళ్ళు బాగా కా చుట్టాలా అని చెప్పేసి రాజేష్ అంటూ ఉండగా, చుట్టాలు కాదు ఒక పని మీద వెళ్తున్నాను అని చెప్పేసి అనగానే, ఓకే సార్ సరే అయితే పదండి వెళ్దాం అని చెప్పేసి మొత్తానికి డ్రైవ్ చేస్తూ ఉండగా, తొందరగా స్పీడ్గా డ్రైవ్ చేయ్యా, స్పీడ్గా డ్రైవ్ చేయి అని చెప్పేసి అంటూ ఉండగా, ఇంతకన్నా స్పీడ్ వెళ్ళకూడదు సార్, అయినా మీకు అక్కడ అంత ముఖ్యమైన పని పని ఏదో ఉన్నట్టుగా అలా మాట్లాడుతున్నారేంటి అని అనగానే, చూడు ఇక మన వాళ్ళది ఎవరిదైనా పెళ్ళి అనుకో ముహూర్తం టయానికి వెళ్ళాలి అనుకుంటాం, కానీ అక్కడ ఫంక్షన్ చెడగొట్టే పనయ్యా, అందరికన్నా నా మీదే ఎక్కువ బాధ్యత ఉంటుంది, అలాంటప్పుడు మరి నేనే తొందరగా వెళ్ళాలి కదా అని చెప్పేసి అనగానే, ఏంటి ఫంక్షన్ చెడగొట్టే పనా, నేనెప్పుడు ఇది వినలేదే అని చెప్పేసి అనగానే, ఆ ఫంక్షన్లో ఎవడో ఒకడు తాగుబోతు బాలు అని ఉన్నాడంట, ఆ బాలుని ఫుల్గా డ్రింక్ చేపించి వాని చేత నోటికొచ్చినట్టు నోట్లోంచి మాటలు పెట్టించామే అనుకో, ఆ ఫంక్షన్లో గొడవ జరుగుతుంది, నాకేమో పేమెంట్ వస్తుంది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా రాజేష్ అయితే కార్ని స్పీడ్ బ్రేకర్ వేస్తాడు. ఏంటి తాగించిన తర్వాత ఫంక్షన్లో గొడవ జరగాల అని చెప్పేసి అనగానే, అబ్బా అనుకున్న దానికన్నా నీకు ఒక రెండు వందలు ఎగస్ట్రా ఇస్తాను, కానీ ముందు నన్ను అక్కడ త్వరగా పంపు, ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాయి నాకు అని చెప్పేసి అనగానే, సరే సరే అని చెప్పేసేసి ఇక ఫంక్షన్ హాల్ దగ్గర అయితే డ్రాప్ చేస్తారు. డ్రాప్ చేసిన తర్వాత ఇక వెంటనే ఆ వ్యక్తి యొక్క ఫోటో అయితే రాజేష్ తీసుకుంటాడు. ఆ తర్వాత రాజేష్ బాలుకి అయితే కాల్ చేస్తాడు. బాలుకి కాల్ చేయటంతో ఇక వెంటనే రాజేష్ ఏంటి ఇందాకే కదా వెళ్ళాడు, మళ్ళీ కాల్ చేస్తున్నాడేంటి అని చెప్పేసి, హలో రాజేష్ చెప్పరా అని చెప్పేసి అనగానే, అరే బాలు అర్జెంటుగా నీతో మాట్లాడాలి, నేను ఫంక్షన్ హాల్ బయటే ఉన్నాను, నువ్వు త్వరగా బయటికి రా అని చెప్పేసి అనగానే అవుట్డోర్లో నుంచి బాలు వస్తాడు. ఇండోర్లో నుంచి ఇక రోహిణి వాళ్ళు పెట్టించిన రౌడీ వాడైతే లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఏంట్రా ఇప్పుడే వెళ్ళావు మళ్ళీ కాల్ చేస్తున్నావు అని అనగానే, ఒరే బాలు ఈ ఫంక్షన్లో నీ మీద భారీ కుట్రే జరుగుతుందిరా అని చెప్పేసి అనగానే, ఏంట్రా రాజేష్ ఏం మాట్లాడుతున్నావు, ఇక శృతి వాళ్ళ అమ్మాయి అరేంజ్ చేసిన ఫంక్షన్లో నా మీద కుట్ర జరగడం ఏంట్రా అని అనగానే, ఇప్పుడే ఒకడిని ఎక్కించుకున్నాన్రా, వాడు స్పీడ్గా డ్రైవ్ చేయి స్పీడ్గా డ్రైవ్ చేయి అన్నాడు. ఎందుకంత స్పీడ్ అనగానే అక్కడ బాలు అనే వ్యక్తిని ఫుల్గా తాగిపించాలి, వాడి ద్వారా ఫంక్షన్లో పెద్ద గొడవ జరిగేటట్టు చెయ్యాలి, అందుకని అని చెప్పేసి స్పీడ్గా డ్రైవ్ చేయమని చెప్పేసి అన్నాడు అని అనగానే, అవునా అంటే వాడెవడ్రా అని అనగానే, అబ్బా వాడెవడో పక్కన పెట్టేరా, కావాలని చెప్పేసి ఇదంతా కూడా పక్కాగా ప్లాన్ పెట్టి చేపిస్తున్నారు, నిన్ను ఈ ఫంక్షన్లో హైలైట్ చేపించాలి అనుకుంటున్నారు, కాబట్టి నువ్వు తాగకుండా ఉండటమే బెస్ట్ అని చెప్పేసి అనగానే, ఆల్రెడీ ఇదంతా మీనా ముందే ఊహించిందిరా రాజేష్, అందుకనే మీనా నా దగ్గర ప్రామిస్ కూడా తీసుకుంది. సరే అయితే ఇదిగో ఆ వ్యక్తిని ఫోటో కూడా చేశాను, వాడు ఎక్కడ ఫంక్షన్లో నీకు కనిపించి డ్రింక్ చేయమన్నా నువ్వు తాగద్దు, ఇదిగో నీకు షేర్ కూడా చేస్తున్నాను వాడి ఫోటో అని అనగానే ఓకేరా Rajesh, thank you so much, ఈవినింగ్కి త్వరగా వచ్చేసేయ్, మనం అందరం కలిసి వెళ్ళిపోదాం అని అనగానే ఓకేరా బాలు ఉంటాను బాయ్ జాగ్రత్త అని చెప్పేసి రాజేష్ అయితే వెళ్ళిపోతాడు. ఇక నా మీద కుట్ర నాకు తెలిసి ఇదిగో ఈ శృతి వల్ల నాన్నే చేయించుంటాడు, ఆ సురేంద్రకే కదా నా మీద అంత కోపం ఉంది, చెప్తా చెప్తా ఒరే ఎక్కడున్నావురా నువ్వు అని చెప్పేసి ఫంక్షన్లో వాడి గురించి వెతుకుతూ ఉండంగా ఆ వ్యక్తి ఏమో విద్యకి కాల్ చేయటంతో విజయ్ దగ్గరికైతే వచ్చేస్తాడు. రోహిణి ఇదిగోవే నేను చెప్పిన వ్యక్తి ఇతనే అని చెప్పేసి అనగానే ఎక్కడా నేను మర్డర్ చేయవలసిన వ్యక్తి ఎక్కడా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అదేంటే ఫుల్గా డ్రింక్ తాగించమని చెప్తే ప్రాణాలు తీయాలి, నరకానికి పంపాలా స్వర్గానికి పంపాలా అంటున్నాడు, కొంపతీసి ఇంకేమైనా ప్లాన్ చేయించావా ఏంటి అని అనగానే చూడవే చిన్న చిన్న డ్రింక్ తాగితే ఈ రోజుల్లో గొడవలైతే పెద్దగా అనుకోరే, ఎవరికో ఒకరికి రక్తాలు రావాలి, ఆ రకంగా రక్తాలు వస్తేనే ఈ పార్టీలో పెద్ద గొడవ జరిగితేనే మీ నాన్న రాలేదన్న విషయాన్ని మీ అత్తయ్య గారు లైట్ తీసుకుంటారు, అందుకోసమే ఇక చిన్నగా ఒక పెద్దలా ఒక పెద్దగా కాకపోయినా చిన్న యుద్ధమైనా జరిగేటట్టు కొంచెం రక్తమైనా ఎవరికో ఒకరికి రావాలి అని నేనే చెప్పాను అని అనగానే అమ్మో విద్య నువ్వు మామూలు దానివి కాదే అని అనగానే నేను మామూలు దాన్నే, మీ అత్తను చూసిన తర్వాతే నేను కూడా ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. అదిగో అక్కడ నోటి మీద వేలేసుకొని కూర్చున్నాడే అతనే బాలు. ఇక నువ్వు ఎలా రెచ్చగొడతావో ఎలా డ్రింక్ తాగిపిస్తావో ఇక నీ ఇష్టం అని చెప్పేసేసి మొత్తానికి అయితే పంపించడం అయితే జరుగుతుంది. రా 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 నీకోసమే ఎదురు చూస్తున్నాను రా, నేను కూడా యాపిల్ జ్యూస్ తెచ్చుకున్నాను రా, అది మందని చెప్పేసేసి మందు తాగినట్టుగా నటించి నా మీద నిన్ను ఎవరు ఇంత కుట్ర చేపించారో వాళ్ళ సంగతి తేలుస్తాను రా, రా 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 అని చెప్పేసి బాలు అయితే నన్ను తాగిపించాల్సిన వాడి నోటితోనే కుట్ర చేయవలసిన వాళ్ళ పేరు నేను తెలుసుకోకుండా ఈరోజు వెళ్ళను అని చెప్పేసి బాలు అయితే రెడీగా ఉంటాడు. ఒక వైన్ లాంటిది యాపిల్ జ్యూస్ బాటిల్ని తెచ్చుకొని రెడీగా అయితే పాకెట్లో పెట్టుకుంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ వచ్చేసేసి వాళ్ళ అమ్మ ఫుల్లుగా నగలు పట్టు చీరలు అన్నీ ఇస్తుంది కదా. ఇక వెంటనే ముందు పెద్ద అమ్మాయి కాబట్టి రోహిణీకే ఫంక్షన్ జరిపిద్దామని చెప్పేసి ఇక వెంటనే వదిన గారు రోహిణి తరపున బంధువులు ఇంకా రాలేదా, వాళ్ళ నాన్న తీసుకువచ్చిన తాళికే కదా ఇప్పుడు నల్లపూసలు గుచ్చాలి, పంతులు గారు కూడా వచ్చేశారు, ముహూర్తం దగ్గర పడిపోతుంది, ఇలాంటివన్నీ టైంకి చేయించాలి, రోహిణి సంగతి తేల్చండి అని అనగానే అలాగే వదిన గారు అని చెప్పేసి అమ్మ రోహిణి మీ నాన్న ఎక్కడా అని అనగానే వచ్చేస్తారు అత్తయ్య వచ్చేస్తారు అని అనగానే ఎప్పుడమ్మా వచ్చేసేది, అవతల మీ నాన్న గురించి అడుగుతుంటుంటే నలుగురిలోనూ కూడా నా పరువు పోయినంత పని అవుతుంది, అసలు మీ నాన్న వస్తాడా రాడా, కూతురు మీద ఇంతేనా బాధ్యత ఉందా లేదా నాకైతే అర్థం కావటం లేదు, మీ నాన్న తీసుకువచ్చిన చైన్తోనే ఇప్పుడు నీకు పసుపు ఇక పూ పూసలనేవి గుచ్చాలి, ఎక్కడ చైను అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా రోహిణి భయపడిపోతూ కంగారు పడిపోతూ ఉండగా ఇక వెంటనే ఒక్కసారిగా అవునా, ఇప్పుడు డాడ్కి ఎలా ఉందంట, డాడ్ ఓకేనా అని చెప్పేసి అనగానే ఓకే పర్వాలేదు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక వెంటనే ఏమైందమ్మా ఏమైంది అని మీనాక్షి అనగానే ఏమీ లేదు, యాక్చువల్గా మా డాడ్ ఫ్లైట్ ఎక్కారు కదా, వాళ్ళ ముందు ఫ్లైట్ వచ్చేసేసి ఏదో ఇక ఫ్లైట్ చిన్నగా ఎయిర్లోకి వెళ్తున్నప్పుడే కొలాప్స్ అయిపోయిందంట. కొంతమందికి గాయాలు కూడా తగిలినాయి. డాడ్ కొంచెం పర్వాలేదు, సేఫ్గానే చిన్న చిన్న గాయాలతో బయటపడ్డారంట. ఇక టేకాఫ్ అవుతున్నప్పుడు ఈ పని జరిగిందంట అని చెప్పేసేసి వాళ్ళని నమ్మించేటట్టుగా చెప్పి మా నాన్నకి ఏమైందో అని చెప్పేసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండటంతో పోనీలే వదిన, రోహిణికి నల్లపూసల ఫంక్షన్ ఇంకోసారి జరిపిద్దాం. అమ్మ రోహిణి, మీ నాన్నకేమీ కాలేదు కదా, నువ్వేమీ బాధపడద్దు, ఈ పూటకి శృతికి జరిపించేద్దాంలే వదిన అని చెప్పేసేసి పక్కన ఉన్న మీనాక్షి కూడా చెప్పటంతో ఇక వెంటనే ఈ ఫంక్షన్ అయిపోయిన తర్వాత రోహిణి సంగతి చెప్తానని చెప్పేసేసి సరే అయితే అని చెప్పేసి వదిన గారు మీరేమో ఇంత బద్దగా మీ కూతురు ఫంక్షన్ జరిపించాలి అనుకుంటున్నారు, ఇక శృతికే నల్లపూసలు గుచ్చేద్దాంలేండి, రోహిణికి వాళ్ళ నాన్న రావటం కుదరటం లేదు, తర్వాత చూద్దాం రోహిణి సంగతి అని అనగానే నాకు అదే కావాలి, ఇంత పెద్ద ఫంక్షన్ హాల్లో నా కూతురికి కాకుండా ముందు ఆ రోహిణికి పూసలు గుచ్చటం నాకు నచ్చలేదు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉండగా సరే అయితే వెళ్ళి అమ్మాయిని తీసుకొని వచ్చేద్దాం పదండి అని చెప్పేసి శృతిని అయితే స్టేజ్ మీదకి రమ్మనటంతో శృతి ఒళ్ళంతా నగలు పెట్టుకొని దగదగ మెరిసిపోతుండటంతో ఒక్కసారిగా మన ప్రభావతి అయితే అమ్మో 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 శృతి నీకు నాదిష్టే తగిలేటట్టుందమ్మా, బంగారు బొమ్మలా ఉన్నావు అని చెప్పేసేసి మొత్తానికి వచ్చి కూర్చోపెడుతుంది. శృతికి సంబంధించిన పూజ అంతా కూడా స్టేజ్ మీద జరుగుతూ ఉంటుంది. ఇక వెంటనే పంతులు గారు మీరు ఇవన్నీ చూస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసేసి ఇక తను ఎవరి గురించి అయితే వెయిట్ చేస్తుందో ఇద్దరు జెంట్స్ అయితే వస్తారు కదా. చూడండి, ఇందాకటి దాకా మీకు ఫోన్లో చెప్పానే బాలు అని, అక్కడ కూర్చున్నాడే వాడే బాలు. వాణ్ణి మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, ఎలా రెచ్చగొడతారో నాకు తెలియదు. ఈ ఫంక్షన్ అయ్యే లోపల పెద్ద యుద్ధ వాతావరణం మొదలవ్వాలి, ఇక పెద్దగా గొడవ అవ్వాలి, ఫంక్షన్ అంతా స్పాయిల్ అయిపోవాలి. అప్పుడు నేను మొదలు పెడతాను నా కూతుర్ని ఇల్లరికపు అల్లుడిని తీసుకొని వచ్చి నా కూతుర్ని పర్మనెంట్గా ఉంచుకుంటాను. సో ఇది నా లైఫ్కి సంబంధించిన మ్యాటర్, మీరు మాత్రం కొంచెం కూడా తగ్గద్దు అని చెప్పేసి అనగానే ఓకే మేడం, మీరు ఇంతగా చెప్పిన తర్వాత నేనెందుకు తగ్గుతాను, సరే అయితే అని చెప్పేసేసి ఇక మొత్తానికి శోభ అయితే వెనుక తిరుగుతుంది. ఇక శోభ వెనక్కి తిరిగేసరికి స్టేజ్ మీద శృతి అయితే కనిపించదు. అదేంటి ఇప్పుడే కదా పంతులు గారు శృతిని కూర్చోబెట్టి మంత్రాలు చదివిస్తున్నారు అని చెప్పేసి అనగానే ఇక లోపల నల్ల పూసలు ఏవో మర్చిపోయారంట, అవి శృతి జాగ్రత్తగా దాచింది, ఎవ్వరికీ తెలీదు, అందుకోసమే శృతినే లోపలికి వెళ్ళింది అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత నల్ల పూసల ఫంక్షన్ అంగరంగ వైభోగంగా జరిపిస్తున్న సమయంలో ఇక ఆ ఇద్దరు వ్యక్తులు కావాలని బాలు కాళ్ళను తొక్కేసేసి అటునుంచి నడుచుకుంటూ వస్తూ ఉండగా కోపంతో రగిలిపోతున్న బాలు, ఒరేయ్ మీ కళ్ళేమైనా కాకులు మింగాయా అని చెప్పేసి అనుకుంటూనే ఎంత కాలు నొప్పి వచ్చినప్పటికీ కూడా మౌనంగా అయితే ఉండిపోతాడు. ఇక వెంటనే ఇక వాళ్ళని ఏమీ అనుకోకుండా ఉండటంతో ఇక వాళ్ళు కూడా వీడు నోరు విప్పి మాట్లాడటం లేదు, వదిలేద్దాం లేరా అని చెప్పేసి వాళ్ళైతే సైలెంట్ అయిపోతారు. మరోపక్క ఇక వెంటనే ఏవండి వాళ్ళు చూసుకోకుండా తగిలి ఉంటారు, సైలెంట్గా ఉండండి, మీరు నాకు మాట కూడా ఇచ్చారు అని మన మీనా అయితే చెప్తూ ఉంటుంది కదా. ఇంకా అందుకోసం బాలు కూడా సైలెంట్గా ఉంటాడు. మరోపక్క అతను వచ్చేసేసి డ్రింక్ తాగిపిచ్చాలనుకుంటూ ఉండగా ఈ పార్టీలో నాకు ఎవరు ఇక చీజ్ కొట్టడానికి ఎవరైనా ఉంటారా అనుకున్నాను, నువ్వు దొరికావు బ్రదర్, తప్పకుండా తాగుదాం అని చెప్పేసేసి ఇక అతను తీసుకొని వచ్చిన మందుని పక్కన పెట్టి మన బాలు తెచ్చుకున్న వాటిని తాగుతూ ఉంటాడు. ఫుల్గా డ్రింక్ అయిపోయినట్టు డ్రింక్ చేస్తున్నట్టు వాడు ముందు నటిస్తూ, సూపర్ బ్రో, అయినా నిన్ను ఇక్కడికి ఎవరు పంపించారు బ్రో, అసలు నాకైతే నువ్వు దేవుళ్ళ వచ్చావు, ఇంత పెద్ద ఫంక్షన్లో నాతో పాటు మందు ఎవరు కొడతారో అనుకున్నాను బ్రో, ఎంతైనా నువ్వు మంచోడి బ్రో అని చెప్పేసి అనగానే, నిన్ను మందు తాగిపించడానికి కదా నేను వచ్చాను, లేకపోతే నాకేం పని, అక్కడి నుంచి ఇక్కడ దాకా నీకు ఫుల్గా డ్రింక్ తాగిపిద్దామనే వచ్చాను, ఇక నిన్ను ఎవరేమన్నా, ఇందాక ఆడెవడో కాలు తొక్కాడన్నావు కదా, వచ్చినప్పుడు వాళ్ళెవరో నిన్ను సరిగ్గా పట్టించుకోలేదన్నావు కదా, వెళ్ళి అందరి మీద కక్ష తీర్చుకో, వెళ్ళి అందరి మీద తొందరగా కక్ష తీర్చుకో, అప్పుడు నేను విద్యా మేడం దగ్గర రోహిణి మేడం దగ్గర ఫుల్గా డబ్బులు తీసుకోవచ్చు అని చెప్పేసి అంటూ ఉండంగా, విద్యా మేడం రోహిణి మేడమా అంటే వీడిని పంపించింది ఇక శృతి వాళ్ళ అమ్మ కాదనమాట, ఈ పార్లరమ్మ తన ఫ్రెండ్ విద్యానా. అమ్మ పార్లరమ్మ, చివరాఖరకు మీ నాన్న రావటం లేదని ఇంత పెద్ద నిందను నా మీద వేద్దామనుకుంటున్నావా? నిన్ను వదలను పార్లరమ్మ, నిన్ను మాత్రం వదలను. అసలు నీకు పాలలే లేదన్న విషయాన్ని ఇంట్లో వాళ్ళందరి దగ్గర ఉదయాన్నే చెప్పేయాల్సిందే. నన్ను నవ్వుల పాలు చేద్దామనుకున్నావు కదా, రేపొద్దున నీకు మా అమ్మ ప్రభావతి చేతిలో ఇక మూడిందేలే అని చెప్పేసేసి బాలు అయితే అనుకుంటూ లోపలికైతే వచ్చేస్తాడు. ఆ తర్వాత అయితే ఇక ఇదిలా ఉండంగా వాళ్ళు వచ్చేసేసి, ఏరా ఇంకేంట్రా విశేషాలు అని చెప్పేసేసి బాలు వినేటట్టుగా మాట్లాడుతూ, అయినా ఈ ఫంక్షన్లో అందరూ చాలా ఉన్నవాళ్లే వచ్చారా, ఏదో ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే నాకు బాగా అలా కనిపిస్తున్నారు, పిలుస్తారా, పిలిచినంత మాత్రాన తాగుబోతు వాళ్ళు, ఇక బస్తీలో బతికిన వాళ్ళు ఎలా వచ్చేస్తారా అని అనగానే, ఎలా వచ్చేస్తారేంటి మామ, ఇక్కడికి వస్తే కాస్ట్లీ ఫుడ్ కాస్ట్లీ మందు దొరుకుతుంది కదా, వాళ్ళ బస్తీలో అవి దొరకవు కదా, అందుకోసమే అని చెప్పేసి బాలు వినేటట్టుగా బాలు ఫుడ్ తింటున్నప్పుడు ఈ రకంగా మాట్లాడుతూ ఉంటాడు. అయితే బాలు ఫుడ్ని మధ్యలోనే వదిలేసేసి వాళ్ళతో గొడవ పడుకోకుండా చేయి కడిగేసుకొని మళ్ళీ లోపలికైతే వచ్చేస్తాడు. ఇక బాలు దగ్గర, ఒరే ఈ ప్రపంచంలో ఎవరికైనా విలువైనది తల్లి ప్రేమరా, కొంతమంది దౌర్భాగ్యులు ఉంటారు, వాళ్ళు భూమి మీద బతకడం కూడా వేస్టేరా, ఇక తల్లి ప్రేమను కూడా పొందలేని వాళ్ళు ఆలేం మనుషులరా బాబు అని చెప్పేసేసి బాలు దగ్గర మాట్లాడటంతో ఫస్ట్ నుంచి కాలు తొక్కినా, ఫుడ్ తింటున్నప్పుడు మాట్లాడినా, కావాలని వెనక నుంచి ఇక ఆటో వాలా ట్యాక్సీ వాలా అని చెప్పేసి ర్యాగింగ్ చేస్తున్నా, ఎన్ని చేస్తున్నా ఇక పెళ్ళానికి పూలు అమ్మిస్తున్నాడు, ఇలాంటివి ఎన్ని మాట్లాడినా మౌనంగా ఉన్న బాలు మాత్రం తల్లి ప్రేమ నీకు అందటం లేదు అన్న ఒక్క మాటకు మాత్రం వాళ్ళ మీద విరుచుకుపడతాడు, వాళ్ళ చంప పగల కొట్టేస్తాడు. ఎస్ నాకు ఇదే కథ కావాలి అని చెప్పేసి స్టేజ్ మీద ఉన్న శోభ, అరే వాళ్ళు మన ఆఫీస్లో ఉన్న వర్క్స్ వర్కర్స్ అండి, మన స్టాఫ్ కూడా వాళ్ళు కొంతమంది ఉన్నారు, మన అకౌంట్స్ అన్నీ చూసుకున్న వాళ్ళు, వాళ్ళ మీద బాలు ఏంటండి అంత రెచ్చగొడుతున్నాడు, ఏమండి వెళ్ళి చూడండి, ఆ గొడవని ఆపుదాం పదండి అని చెప్పేసి ఇక శోభా సురేంద్ర ఏమీ తెలియనట్టుగా అమాయకుల్లాగా అయితే వెళ్తారు. అమాయకుల్లాగా వెళ్ళిన తర్వాత ఇక్కడ శృతికి రవి నల్లపూసలు కూడా అయిపోతుంది కదా ఫంక్షను. ఆ టైంలో ఇక మధ్యలో అయితే స్టేజ్ దగ్గర ఇక ఆ ఫంక్షన్ హాల్లో మధ్యలో పెద్ద గొడవ అయితే జరుగుతుంది. ఒరేయ్ నువ్వు వచ్చినప్పటి నుంచి చూస్తున్నా నన్ను రెచ్చగొడుతున్నావు, నీలాంటి వాడికి ఎప్పుడో నేను కరెక్ట్గా వార్నింగ్ ఇవ్వాల్సింది, పోనీలే పోనీలను ఊరుకున్నందుకు చివరాఖరికి నా భార్యని నా తండ్రిని నా అమ్మని అంటావురా ఈడియట్, నిన్ను వదలనురా, నిన్ను వదలను. ఈరోజు నీ తల్లి వచ్చి ఛీ నేను ఇటువంటి కొడుకును కన్నానా, నలుగురిలోనూ ఫంక్షన్లో ఇంత చండాలంగా బాధలు పెట్టే ఒక వ్యక్తిని కన్నానా అని నీ తల్లి నిన్ను చూసి సిగ్గుపడాలరా. ఇక్కడ నువ్వేం చేస్తున్నావో తెలియదు కదా, ఒకవేళ నువ్వు చేసే పని నీ ఇంట్లో తల్లికి కూడా తెలిస్తే నీ తల్లి కూడా ఇలానే గొడవ పడేదిరా, నీలాంటి కొడుకుని ఎందుకు కన్నానని చీకొట్టేసేదిరా అని చెప్పేసి బాలు వాణ్ణి అయితే పట్టుకుంటూ ఉంటాడు. వదిన గారు నేను ముందుగానే చెప్పాను బాలు ఈ ఫంక్షన్కి రావటం నాకు ఇష్టం లేదు అని, మీరే బాలు వాళ్ళ మాన వాళ్ళ నాన్న చెప్పినట్టు కుక్కిన పేండ్లా పడుంటారు అన్నారు. ఇక్కడ తీరా చూస్తే మా పరువు తీస్తున్నారు. చూసారా చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ హయ్యర్ అఫీషియల్స్, కానీ ఇప్పుడు ఈ ఫంక్షన్లో ఇంత పెద్ద జరుగుతుంది, రేపొద్దున్న మా అమ్మాయికి ఆ ఇంట్లో సెక్యూరిటీ ఏముంది? ఇక వాళ్ళని ఇష్టం వచ్చినట్టు కొడుతున్నాడు. ఏదో వాళ్ళు చిన్న మాట అన్నారంట, నోటితో సమాధానం చెప్పుకోకుండా చేతులతో వాళ్ళని గొడవ పడుతున్నాడు, వాళ్ళ అమ్మల గురించి ఎత్తుతున్నాడు. ఇలాంటి బాలు ఉన్న ఇంట్లో నా కూతురు ఇంతకాలం ఎలా నరకం అనుభవించి ఉందో నాకైతే అర్థం కావటం లేదు. బేబీ బాలుని నా కల్లారా చూశాను, బాలు ఇంత ఇదిగా రెచ్చిపోతున్నాడు, ఆ ఇంట్లో నీకు సేఫ్ లేదు బేబీ, అందుకోసమే ఈ ఫంక్షన్ అయిపోయింది, ఇక నువ్వు మా ఇంట్లోనే ఉండు, అలాంటి ఇంటికి నిన్ను పంపించాలంటే నాకే భయం వేస్తుంది, రేపొద్దున నువ్వే ఏదో ఒక అనరాని మాట తోటికొడలుగా మీనానంటావు, నా భార్యని అంటావా అని నిన్ను కూడా అతను ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు బేబీ, బాలు సంగతి నీకు తెలీదు అని చెప్పేసి, ఏం రవి నీ భార్య ఎక్కడుంటే నువ్వు కూడా అక్కడే ఉండాలి కదా, ఇక తప్పదు రవి తప్పదు, ఇక అన్నీ కావాలంటే కుదరదు, మీ అన్న చేస్తున్న ఈ ఫంక్షన్లో గోలను నువ్వు చూస్తున్నావు కదా రవి అని చెప్పేసి శోభాచంద్ర శోభా వాళ్ళైతే అంటూ ఉంటారు. ఇక వెంటనే మన శృతి వచ్చేసేసి అయిపోయిందా మామ్, అయిపోయిందా డాడ్ అని చెప్పేసి అనగానే, బేబీ నీ మంచి గురించే మాట్లాడుతున్నాం అని అనగానే, స్టాప్ it ma'am, ఏంటి ఇందాక నుంచి చూస్తున్నాను బాలుని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఈ ఫంక్షన్లో బాలు తప్ప మీకు ఇంకెవరూ దొరకలేదా? అడ్డు పెట్టుకోవడం కోసం ఇంత పెద్ద ఫంక్షన్ హాల్ తీసి ఇంత కాస్ట్లీ నగలు ఇంత కాస్ట్లీ చీరలు తీసుకొని వచ్చి నా ముందు పెడితే మా మామ్కి మా డాడ్కి నేనంటే చాలా ప్రేమ, అందుకోసమే నాకు ఇంత గ్రాండ్గా ఫంక్షన్ జరిపిస్తున్నారు అనుకున్నాను. చాలాసేపు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. కానీ ఎప్పుడైతే నల్ల పూసలు రూమ్లో మర్చిపోయాను కాబట్టి అవి ఎక్కడ పెట్టానో నాకు మాత్రమే తెలుసు కాబట్టి రూమ్లోకి వెళ్ళినప్పుడే చూశాను మామ్, నువ్వు ఆ మనుషులతోటి బాలుని ఏ రకంగా రెచ్చగొట్టమన్నావో, నన్ను ఇంటిలో ఉంచుకోవటానికి రవిని ఇల్లరిక పల్లుడుగా నీ దగ్గర పెట్టుకోవటానికి ఇదంతా నువ్వు వాడుతున్న కుట్ర డ్రామా అని అనగానే, బేబీ ఇదంతా కూడా నీకు ఆ బాలుగడే చెప్పాడు కదూ, ఆ బాలుగడికి బేబీ ఇలాంటి ఐడియాలన్నీ వస్తాయి, వాళ్ళ మాటలు నమ్మి నీ కన్న తల్లిని నీ కన్న తల్లిని నన్ను అనుమానిస్తావా బేబీ అని చెప్పేసి అనగానే, స్టాప్ it ma'am, నీకు ఈ మధ్య పైత్యమే పెరిగింది అనుకున్నాను, కానీ ఇంత ఇంత మోసాలు చేస్తావని అనుకోలేదు. బహుశా ఇంకెవరైనా చెప్తే నమ్మి ఉండేదాన్ని కాదు మామ్, నే నా కళ్ళారా నేను చూశాను, నా చెవులారా నేను విన్నాను, అందుకోసమే తెలిసింది బాలు నిజంగా చాలా గ్రేట్. ఇక నేను బాలుని కూడా అబ్జర్వ్ చేస్తున్నాను, బాలును వాళ్ళు ఎంత రెచ్చగొడుతున్నప్పటికీ కూడా ఇక కావాలని సైలెంట్గా ఉంటున్నాడు. పోనీలే పోనీలే అని ఇక నా గురించి రవి గురించి ఆలోచించి ఫంక్షన్లో గొడవలు వద్దు అని పిడికిలను బిగించి కోపాన్ని అదుముకోవటం నేను అంతా స్టేజ్ మీద నుంచి గమనిస్తూనే ఉన్నాను. కానీ చివరాఖరికి అమ్మ గురించి మాట్లాడితే ఎవరికైనా కోపం వస్తుంది. బాలు కరెక్ట్గానే రియాక్ట్ అయ్యాడు. నిజం చెప్పాలంటే ఫంక్షన్ స్టార్ట్ అవ్వకముందే వాళ్ళు కాలు తొక్కినప్పుడే బాలు రియాక్ట్ అవ్వాల్సింది. కానీ బాలు భార్యకు మాట ఇచ్చాడు కాబట్టి మౌనంగా ఉన్నాడు. చూడు మామ్, ఇంకెప్పుడైనా సరే నన్ను నీ దగ్గర ఉంచుకోవాలని, రవిని ఇల్లరిక పల్లుడుగా ఉంచాలని ఇలాంటి ప్లాన్లు చేస్తే మాత్రం నువ్వు ఏ ఫంక్షను చెయ్యొద్దు, నాకు సంబంధించింది నీకు ఏమీ అవసరం లేదు, పద రవి వెళ్దాం, ఇంకేంటంటే చూస్తున్నారు అని అనగానే, అమ్మ ర అమ్మ శృతి అది కాదమ్మా, మీ అమ్మ పెట్టిన సార చీర నగలు అని అనగానే, అవన్నీ నాకొద్దు ఆంటీ, రవి నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడు, రవి కొన్న చీరలోనే నాకు ఆనందం ఉంటుంది, లక్షలు లక్షలు చీరలు నగలు కూడా నాకు అవసరం ఏమీ లేదు అని చెప్పేసేసి ఇక మొత్తానికి సారీ రవి అని అనగానే, మీనా అంటుంది, నువ్వు మమ్మల్ని అర్థం చేసుకున్నావు, నువ్వు మాకు సారీ చెప్పడం ఏంటి శృతి, మనందరం ఒక కుటుంబం, పద వెళ్దాం అని చెప్పేసేసి ఇక మొత్తానికి రాజేష్ కూడా కార్ తీసుకొని రావటంతో అందరూ ఇంటికైతే వెళ్ళిపోతారు. శోభ సురేంద్ర కూతుర్ని పూర్తిగా ఇంట్లో పెట్టుకోవడానికి ఇంత పెద్ద ప్లాన్ చేసిందా, శోభ సురేంద్రకి కూతురే పరువు తీసి వెళ్ళిపోయింది అని చెప్పేసేసి నలుగురు ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరూ కూడా శోభా సురేంద్ర గురించి ఈ రకంగా మాట్లాడుకుంటూ ఉంటారు. బాలుని అడ్డు పెట్టుకుని ఏదో చేద్దామనుకున్న వాళ్ళు ఇంత గ్రాండ్గా లక్షలు పెట్టి ఫంక్షన్ చేసి ఫంక్షన్ నడి బొడ్డులోనే ఇక పరువు తీయించుకొని నలుగురిలోనూ నవ్వులు పాలవుతారు శృతి వల్ల అమ్మ నాన్న. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. నెక్స్ట్ ప్రేమలో ఇక బాలు అయితే ఇంట్లో ఇక మన రోహిణి ఉంటుంది కదా, రోహిణి ఎవరిని అయితే పంపించిందో దాని గురించి డిస్కషన్ లేవదీస్తాడు. మరి ఈసారి మన బాలు రోహిణికి ఎలాంటి దెబ్బ కొట్టబోతున్నాడు, రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, ఇక తండ్రి రాలేదని చెప్పేసేసి మన ప్రభావతి కూడా రోహిణిని ఎలా ట్రీట్ చేయబోతుంది, మన బాలు రోహిణి గురించి ఏం నిజాలు బయట పెట్టేస్తున్నాడు, ఈ ఇన్ఫర్మేషన్ కూడా ముందుగా తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends, bye.